హాయ్ అండి. ఈరోజు పాలతో ఒక రెసిపీ చేస్తుంటే నాకు ఒక చక్కని మారల్ స్టోరీ గుర్తొచ్చిందండి. అదే చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఒక ఆవిడ సరుకులు అయిపోయాయని మార్కెట్ వెళ్ళాలనుకుందంట. అక్కడ ఆ మార్కెట్ చాలా దూరము. సో ఆవిడ వెళ్ళి సరుకులన్నీ తీసుకొని, అలాగే ఒక 5 కేజీల బియ్యం కూడా తీసుకొని ఇంకా రిటర్న్ బయలుదేరిందంట. వచ్చే దారిలో సరుకులు మోసి ఈవిడ కొంచెం అలసటగా అనిపించి ఒక చెట్టు కింద చల్లగా గాలి వస్తుందని చెప్పేసి సేద తీరుదామని కూర్చుందంట. ఆవిడ కూర్చున్న ఎదురుగా ఒక వరి పంట చాలా పచ్చగా మంచిగా ఉందంట. అలాంటి పచ్చని పంటలో కలుపు మొక్క ఒకటి కనిపించి ఆవిడ ఇది ఎందుకు బాగలేదని చెప్పి తీసి పారేసిందంట. ఆ కలుపు మొక్క గాలికి ఎగిరేసి వచ్చి ఈవిడ తెచ్చిన సరుకుల్లో బియ్యం సంచి పక్కన పడిందంట. అలా పడిన బియ్యం సంచి ఈ బియ్యము ఈ కలుపు మొక్కను పలకరించిందంట, ఎందుకు నువ్వు అంత దిగులుగా ఉన్నావు అని. ఆ కలుపు మొక్క ఇలా సమాధానం చెప్పింది, అందరూ అన్నీ మంచే కావాలనుకుంటారు, నన్ను తీసి పారేస్తున్నారు అని. ఎందుకు అలా ఆలోచిస్తావు అని, మంచిగా ఆలోచిస్తే మంచే జరుగుతుందని చెప్పిందంట బియ్యం. ఇలా చెప్పిన తర్వాత ఆవిడ తన సరుకుల్ని తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం సాగించింది. అలాగే గాలికి ఈ కలుపు మొక్క కూడా అటుపక్క వెళ్ళే ఒక ఎద్దుల బండిలో ఎండుగడ్డి తీసుకువెళ్తూ ఉంటే ఆ ఎండుగడ్డిలో పడిందంట. అలా అలా ఆ కలుపు మొక్క కూడా ఎండుగడ్డిలాగా మారిపోయి ఆవిడ ఇంట్లో ఉండే ఆవుకి ఫుడ్ లాగా అయ్యిందన్నమాట. అలా ఆ ఆవు మేసిన మేత వల్ల అవి పాలగా మారి ఆ ఇంట్లో పాలు పితుక్కొని వెళ్ళింది. ఆ పాలు కూడా ఈవిడ వండే అన్నంలో పాలతో కలిపి కొంచెం చక్కెర కూడా వేసి పిల్లాడికి పాలన్నంలాగా కలిపింది. సో అలా ఆ పాలల్లో కలిసిన అన్నము ఆ పాలను గుర్తుపట్టి, చూసావా, నన్ను గుర్తుపట్టావా, నేను ఆ రోజు చెప్పా కదా మంచిగా ఆలోచిస్తే మంచే జరుగుతుంది అని. సో ఈరోజు ఇవాళ మనిద్దరము ఇక్కడ చిన్న పిల్లాడికి ఆ కడుపు నిండుగా అన్నం పెట్టేలాగా మనము తయారయ్యాము. అందుకే మనం మంచిగా ఆలోచిస్తే మంచే జరుగుతుందని అవి సంతోషపడి, అలాగే ఆ కడుపు నిండా ఆ పిల్లాడు కూడా తిని ఆ పిల్లాడు కూడా హ్యాపీగా ఆడుకున్నాడంట. ఇదండి స్టోరీ. సో ఈ స్టోరీ నచ్చింది కదండి.